హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు సండే స్పెషల్ కాబట్టి గోట్ లివర్ 1 కిలో తెచ్చుకున్నాను నేను. దీన్ని నీట్గా 3-4 సార్లు నీచు వాసన పోయేంత వరకు శుభ్రంగా కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫ్రెష్గా తెచ్చుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం తీసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, కొత్తిమీర, సన్నగా మీడియం సైజు 2 ఆనియన్స్ తరిగి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా 2 రెమ్మలు కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చిని చీలికలు చేసి పెట్టుకోవాలి. ఇందులోకే మీడియం సైజు ఈ సైజు మీడియం సైజు 2 టమోటాలని సన్నగా తరిగి ఇలా పక్కన పెట్టుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే నూనె, కారం పొడి, ధనియాల పొడి, పసుపు పొడి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. వీటన్నిటిని నేను ఇప్పుడు ఏ విధంగా తయారు చేస్తాను, ఎలా చేస్తాను మీరు కూడా చూసేస్తారు రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. ఇది మాత్రం ఒక బాణలీని పెట్టుకోవాలి. బాణలీ కాస్త వేడెక్కాక ఇందులోకి మన లివర్ ఫ్రైలోకి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది కాబట్టి మీ ఆప్షనల్, అది ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేను ఈ స్పూన్లో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ మాత్రం 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కాక ఇందులోకి మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకుందాం. ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. ఈ ఆనియన్స్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇది మొత్తం ఫుల్ ఉండాల. ఇప్పుడు ఇవి మాత్రం వేయించుకున్న ఇందులోకే మనం ముందుగా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న లివర్ని కూడా, గోట్ లివర్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేయించుకోవాలి. ముక్కకు మసాలాలు పట్టే విధంగా దీన్ని బాగా ఇలా కలుపుకోవాలి. వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్ ఇమిరేంత వరకు దీంట్లోనే బాగా మగ్గనిచ్చుకోవాలి, ఉడికించుకోవాలి. లివర్లోని వాటర్ మొత్తము ఇంకిపోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం చేసుకోవాలి కారం పొడి, ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. కారం పొడి మీ ఆప్షనల్, ఎక్కువ తినేంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేంటే తక్కువ వేసుకోండి. నేను ఈ మాత్రం ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఆప్షనల్ ఇది, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇందులోకి ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్. ఇది కూడా అంతే, మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇందులోకి ఈ మాత్రం మటన్ మసాలా కూడా వేసేసుకుందాం.
Goat liver fry తెలంగాణ స్టైల్ ఇది. కానీ సంగటిలో కానీ ఏ దేంట్లోకైనా సరే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా ట్రై చేయండి. Goat liver fry తెలంగాణ స్టైల్ ఇది. ఉప్పు కారాలు మీ ఆప్షనల్ చూసేసుకొని బాగా చేసుకోండి. ఇందులోకే ఈ మాత్రం రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ మాత్రం గార్నిష్ చేసుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన గోట్ లివర్ ఫ్రై రెడీ. చూశారుగా, ఒక గోట్ లివర్ ఫ్రై నేను ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఆ విధంగా తయారు చేసుకోండి. ఇలా వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. పిల్లోళ్ళు పెద్దోళ్ళు చాలా ఇష్టంగా తింటారు గోట్ లివర్ ఫ్రై. ఈ విధంగా గట్టిగా మీరు కూడా ఫ్రై చేసుకోండి ఈ విధంగా. చూశారుగా, మన గోట్ లివర్ ఫ్రైని ఈ విధంగా చేసుకుంటే వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ పరోటాలకు కానీ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. కారాలు మసాలాలు అన్నీ చాలా సూపర్గా కుదిరింది, చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు నేను ఏ విధంగా ట్రై చేశానో మీరు కూడా అదే విధంగా ట్రై చేసుకోండి. లివర్ కూడా అసలు బాగా ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయింది. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా చాలా అంటే చాలా. ఇప్పుడు అన్నం కలుపుకొని ఇందులోకి లివర్ని పెట్టుకొని మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూశారుగా, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.